చికెన్ కర్రీ, పప్పు, సారీ చికెన్ కర్రీ అన్న.
హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి simple and tasty chicken curry అనేది నేను చూపించబోతున్నాను. జనరల్గా చికెన్లో మనకి ఎన్ని వెరైటీస్ వచ్చినప్పటికీ కూడా మనకు బాగా ఆకలేసినప్పుడు లేకపోతే టైం లేనప్పుడు క్విక్గా త్వరగా అయిపోవాలని మనం రెగ్యులర్గా ఊరి స్టైల్లోనే మనం ఎప్పుడైతే చికెన్ కర్రీ అనేది ఫస్ట్ టైం నేర్చుకుంటామో, అంటే నేటివ్ ఎవరి నేటివ్ని బట్టి వాళ్ళ స్టైల్లో చికెన్ కర్రీ చేసుకుంటారు. ఈరోజు మా స్టైల్లో మేము ఎట్లా చేసుకుంటాం అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందైతే కడాయిలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని అయితే వేసుకున్నాను నేను. చికెన్కి లేకపోతే నాన్ వెజ్కి ఎక్కువ ఆనియన్స్ అనేది పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చిల్లీస్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేది మగ్గుతాయి. ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నేనైతే ఇందులో వేసుకుంటున్నా. మీకు ఇక్కడ ఒక టిప్ అండి, చికెన్ అనేది చికెన్ అనే కాదు నాన్ వెజ్ ఏదైనా కూడా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదు. ఈ గోల గోల చేసేది మా బుడతలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. సండే కదా, సండే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం అయితే చేస్తున్నాను నేను కర్రీ అనేది. తర్వాత ఈ కర్రీ చేసుకుంటూనే ఒక ఒక నాలుగైదు పీసులు అయితే నేనైతే తీసే స్కిన్లెస్వి. మా పాప చికెన్ ఎక్కువ తిందు, తనకి అంటే ఫ్రై తింటుంది కానీ చికెన్ కర్రీ అనేది అంత ఇష్టంగా తిందనమాట. అందుకని దానికోసమని సపరేట్గా కొంచెం చికెన్ అనేది తీసా. తీసి సపరేట్గా మళ్ళీ ఫ్రై చేస్తున్నాను నేను. ఇవే చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను నేను ఇక్కడ మీకు. జనరల్గా మనం ఆయిల్ వేసిన తర్వాత నాన్ వెజ్ అనేది వేస్తాం చికెను, కానీ ముందు నాన్ వెజ్ వేసిన తర్వాత అందులో వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోండి. అప్పుడు అనేది చికెన్ అనేది సాఫ్ట్గా టెండర్గా చాలా బాగుంటుంది. ముందే ఆయిల్లో వేస్తే కొంచెం గట్టిగా అయిపోతుంది చికెను. చికెన్ అనే కాదు మటన్ అయినా సరే ముందు నాన్ వెజ్ వేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. వచ్చేసి మళ్ళీ అది ఇనికిపోవాలి. ఇనికిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసి ఉప్పు, పసుపు వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుంటే, అంటే ఫ్రై చేసుకుంటే మంచి ఫ్రై అనేది బాగుంటుంది. హార్డ్గా లేకుండా మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రై అయినప్పటికీ కూడా. ఇందాక తాలింపులో నేను చికెన్ వేసా కదా, అప్పుడే మూత పెట్టేసుకుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇది మంచిగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే, అంటే కలిపి పెడతా ఉంటాం కదా, అట్లా చేస్తే చికెన్ అనేది ఉడకదు. ఒకసారి మూత పెట్టిన తర్వాత టెన్ మినిట్స్ ఏకధాటిగా వదిలేసేయాలి దాన్ని. వదిలేస్తే ఏమవుతుందంటే ఆవిరికి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఇందులో నేను ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నా. తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నా. మా కారానికి తగ్గట్టు అయితే వేస్తున్నాను నేను. మీకు కావాల్సినట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది అప్పుడే ఫ్రెష్గా దంచుకున్నది ఇది. నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు దంచుకున్నది అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత కలుపుకోవాలి. ఉప్పు పసుపు అనేది నేను స్టార్టింగ్లోనే వేసా కదా, అందుకే చెప్పి ఇప్పుడు మళ్ళీ వేయట్లేదు నేను. ఉప్పు పసుపు చికెన్ తాలింపులో వేసిన వెంటనే వేసుకుంటే ఏమవుతుందంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి దాంతోనే చికెన్ ఉడకడానికి సహాయపడుతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందనగా నేనైతే కొత్తిమీర అయితే వేస్తాను. లాస్ట్లో ఇంకా దించుకునే ముందు అయితే నేను వేయను, ఎందుకంటే కొంచెం కొత్తిమీర కూడా నాకు కొంచెం ఉడికితేనే ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకి కూడా. మరి కొంచెం పచ్చి పచ్చిగా అంటే అంత ఇష్టంగా తినరు. లాస్ట్లో నేను ఉప్పు కారం ఒకసారి చెక్ చేశాను అనమాట. టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత గరం మసాలా పౌడర్ నేను ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ చికెన్ అనేది ఫ్రెష్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడిప్పుడే మనం అన్నీ వేసిన తర్వాత కొంచెం అడుగంటడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ అనేది చాలా తక్కువగా ఉంది కదా, ఇందులో మనకి గ్రేవీ కావాలంటే బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం వాటర్, మీకు ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేసుకోవచ్చు. కొంచెం లోతుగా ఉన్న మూత కూడా మీరు పెట్టుకొని కొంచెం ఎక్కువ వాటర్ కూడా వేసుకోవచ్చు మీకు కావాల్సిన గ్రేవీని బట్టి. వాటర్ సపరేట్గా వేడి కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఎక్కువ ఇట్లనే వాటర్ అనేది హీట్ చేసుకుంటూ ఉంటా అనమాట. ఈ పద్ధతే వాడతాను నేను. చికెన్లో చల్లటి నీళ్ళు పోస్తే చికెన్ అనేది చప్పదనం వస్తుంది. అదే వాటర్ వేడి చేసుకున్నట్లయితే ఆ చప్పదనం అనేది రాదనమాట. చూసారు కదా, కొంచెం మరీ ఎక్కువ గ్రేవీ కాకుండా మరీ తక్కువ కాకుండా సరిపోని గ్రేవీ అయితే ఉంది. ఇదైతే మాకు సరిపోతుంది. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి, ఎందుకంటే వాటర్ వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం కర్రీ తిప్పేటప్పుడు ఏదైనా సరే ఎప్పుడైనా గరిట అనేది అడుగు నుంచి తిప్పుకుంటూ రావాలి. మధ్యలో పెడితే చికెన్ అనేది చిదురైపోతుంది. చికెన్ అనే కాదు ఏ కర్రీ అయినా. చికెన్ ఫ్రై చూసారా బాగుంది కదా, ఎక్కువ ఆయిల్ లేకుండా లైట్గా ఆయిల్తో చక్కగా అది పిల్లలు తినగలిగేలా చేసా. ఎక్కువ ఉప్పు కారాలు మసాలాలు ఎక్కువ లేకుండా పిల్లలిద్దరికీ సరిపోతుంది. దాంతోపాటు కొంచెం చికెన్ గ్రేవీ అయితే వేసుకుంటుంది అనమాట మా పాప. ఈ చికెన్లో ఉన్న పీసెస్ ఎక్కువ తిందో, మా బాబు అయితే ఏ అబ్జెక్షన్ పెట్టుకుని మంచిగా తింటాడు. చూసారు కదా కర్రీ ఎంత బాగుందో. సింపుల్గా మనం ఎందులో హైఫైగా ఎట్లాంటి మసాలాలు అనేది ఎక్కువ వేయలేదు. సింపుల్గా మనం రెగ్యులర్గా ఊర్లల్లో ఎట్లా చేసుకుంటామో అట్లనే చేసా విలేజ్ స్టైల్లో. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చికెన్ కర్రీ, పప్పు, సారీ, చికెన్ కర్రీ అన్న.
చికెన్ ఫ్రై, ఆకుకూర పప్పు, చికెన్ కర్రీ, చల్లటి రైస్, వేడి రైస్, పెరుగు. ల- నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.